మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో ఘోర ఓటమికి గురైన వైసీపీకి మరిన్ని షాకులు తగులుతున్నాయి. ఇప్పటికే పలువురు సీనియర్లు పార్టీని వీడి వలసబాట పట్టిన క్రమంలో తాజాగా కాకినాడ జిల్లా పిఠాపురానికి చెందిన మాజీ శాసనసభ్యుడు పెండెం దొరబాబు పార్టీకి గుడ్ బై చెప్పనున్నారు. ఈ విషయాన్ని ఆయన అధికారికంగా ప్రకటించారు కూడా. బుధవారం పార్టీకి రాజీనామా చేయనున్నట్లు తెలిపారు. ఈ మేరకు పిఠాపురంలో తన అనుచరులతో జరిగిన సమావేశంలో ఈ విషయాన్ని వెల్లడించినట్లు తెలుస్తోంది. పార్టీ ఆవిర్భావం నుంచి వైఎస్ఆర్సీపీలో కొనసాగుతున్నారు పెండెం దొరబాబు. రెండు వేల పద్నాలుగు నాటి ఎన్నికల్లో పిఠాపురం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. అప్పటి స్వాతంత్ర అభ్యర్థి ఎస్వీఎస్ఎన్ వర్మ చేతిలో నలభై ఏడు వేలకు పైగా ఓట్ల తేడాతో ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో మళ్లీ పిఠాపురం నుంచే పోటీ చేసి ఘన విజయం సాధించారు. టీడీపీకి చెందిన ఎస్వీఎస్ఎన్ వర్మను పదిహేను వేల ఓట్ల తేడాతో మట్టి కరిపించారు. సిట్టింగ్ ఎమ్మెల్యే అయినప్పటికీ ఇటీవల ఎన్నికల్లో ఆయనకు టికెట్ దక్కలేదు. పిఠాపురం నుంచి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పోటీకి దిగిన నేపథ్యంలో ఆయనను సరితూగేలా మాజీ ఎంపీ వంగా గీతను బరిలోకి దింపింది వైఎస్ఆర్సీపీ. టికెట్ దక్కకపోవడం వల్ల వైఎస్ఆర్సీపీతో అంటీ ముట్టనట్టుగా వ్యవహరిస్తూ వస్తున్నారు. మొన్నటి ఎన్నికల్లోనూ వంగా గీత గెలుపు కోసం పెద్దగా కృషి చేయలేదనే ప్రచారం జిల్లా రాజకీయాల్లో విస్తృతంగా సాగింది. త్వరలోనే పార్టీ ఫిరాయించినా ఆశ్చర్యపోవక్కర్లేదనే అభిప్రాయాలు అప్పట్లోనే వ్యక్తమయ్యాయి. ఈ అనుమానాలకు మరింత బలాన్ని కలిగించేలా నిర్ణయం తీసుకున్నారు పెండెం దొరబాబు. పార్టీకి గుడ్ బై చెప్పి త్వరలోనే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేన పార్టీ కండువ కప్పుకోనున్నట్లు సమాచారం ఇచ్చారని చెబుతున్నారు.